Welcome to APTODAY NEWS. Parvathipuram పట్టణంలో లోతట్టు ప్రాంతాల్లో నిల్వ ఉంటున్న వర్షపు నీటిని వరహాల గెడ్డకు మళ్లించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని, ఆ దిశగా అధికారులు చర్యలు చేపట్టాలని పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర అన్నారు. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా పట్టణంలో గల సౌందర్య థియేటర్ వెనుక శత్రుచర్ల రియల్ ఎస్టేట్ కాలనీలు ముంపునకు గురయ్యాయి. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే సోమవారం పరిశీలించారు. వర్షపు నీరు నిల్వకు గల కారణాలను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. కాలనీలో గల కాలువలకు అడ్డంగా విద్యుత్ స్తంభాలు, విద్యుత్ ట్రాన్స్ఫారం అడ్డంగా ఉండడాన్ని గమనించారు. వెంటనే విద్యుత్ స్తంభాలను తొలగించి వేరే ప్రాంతాలు ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను ఎమ్మెల్యే సూచించారు. అలాగే ఈ ప్రాంతాల్లో తక్షణమే కాలువలోని పూడికలు తీయించాలని మున్సిపల్ కమిషనర్ను సూచించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ, రాష్ట్రంలో గత 2 రోజులుగా తుఫాన్ కారణంగా భారీ వర్షాలు కురుస్తున్నాయని, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయని అన్నారు. ఈ రోజు రేపు కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచించిందని, దీనికి ముందస్తుగా జాగ్రత్త చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. సోమవారం పాఠశాలలు కూడా ప్రభుత్వం సెలవులు ప్రకటించిందని అన్నారు. అలాగే పార్వతీపురం పట్టణంలో పాత కాలువలకు కొత్త కాలువలకు కనెక్టింగ్ లేకపోవడం వల్ల నీరు నిల్వ ఉంటుందని అన్నారు. ప్రధాన రహదారిలో ఉన్న కాలువలపై కట్టడాలు జరిగాయని, వీటిని తొలగించి నిల్వ ఉంటున్న వర్షపు నీటిని వరహాల గడ్డకు పోయే విధంగా చర్యలు చేపట్టాలని కమిషనర్ను సూచించారు. పట్టణంలో ఎన్ని లోతట్టు ప్రాంతాలున్నాయో గుర్తించి వర్షపు నీరు నిలవకుండా ప్రధాన రహదారిలో గల వరహాల గడ్డకు నీటిని మళ్లించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. ఇక మీదట పార్వతీపురంలో ఏ ప్రాంతంలో కూడా వర్షపు నీరు నిల్వ లేకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఎమ్మెల్యేతో పాటు కౌన్సిలర్స్, మున్సిపల్, విద్యుత్ శాఖ అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
గోడ పక్కన తీసుకెళ్ళిపోతారు. వీళ్ళకి ఇచ్చేసాను లాస్ట్ టైం మనం మార్చిస్తాం కూడా. ఇక్కడ వర్క్ స్టార్ట్ చేయండి, అక్కడ ట్రాన్స్ఫర్ కూడా సైమల్టేనియస్గా తీసిచ్చాను. మీరు వర్క్ ఇచ్చి స్టార్ట్ చేయండి, వాళ్ళకి 3 రోజుల్లో తీసేస్తారు. అలా తీసి కాలువ చేసేయడమే. ఏమవుతుందంటే ఈ గారు ఆ ట్రాన్స్ఫార్మర్ ఉంది కదా, అది అడ్డం వచ్చింది కాలువ. వాళ్ళు లోపల పెట్టుకోవాలి, ఆ కార్నర్ ఈ కార్నరు. అలా టైంలో లేదు కదా అని చెప్పేసి బయట పెట్టేసుకున్నారు. ఇప్పుడు లోపల మారిపోయింది కదా సెటప్. 7 రోడ్లు ఇదైతే అడిగారు. ఇది ఒకటైతే మాత్రం లెఫ్ట్ సైడ్ 7, రైట్ సైడ్ 2. ఏదో ఒకటి స్టార్ట్ మీ ఇంటి ముందు ఉంది అయితే.
మా ఇంటి ముందు ఎక్కడ ఉంది?
మీ ఇల్లే నాకు తెలియదు ఎక్కడో. ఎప్పుడు ఈ రోడ్డు మీద కలవడమే మనం. ఎటు సైడ్ చెప్తున్నట్లు దీన్ని పార్క్ కింద కన్వర్ట్ చేసేద్దాం. ఏదో ఒకటి అదొకటి అనుకున్న డబ్బుల్లోనే వర్షాలు తగ్గిన తర్వాత క్లీనప్ చేసుకుంటే సరిపోతుంది.
సార్ వచ్చారు ఎమ్మెల్యే గారు వచ్చారు.
పార్క్ కావాలి కదా ఇది.
నమస్తే, వచ్చారు ఎమ్మెల్యే గారు.
దా దా. దోలు తీసేస్తా.
మొత్తం ఈరోజు అవసరమైతే ఇంకో బండి రమ్మను. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందండి మాస్టర్ గారు?
ఇలా ఈ క్యాచ్మెంట్ ఏరియా
ఇవన్నీ అంటే కాలువలు లేవు, అండర్ గ్రౌండ్ ఉంది
కాలువలు లేవు, కలవట్లేదు సార్.
కాదు. ఇప్పుడు అందరికి లోపలే పైపులు ఉన్నాయి. అంటే ప్లాన్ చేసుకున్నారా అండర్ గ్రౌండ్ సీవేజ్? ఆహా, నేను అడుగుతున్నాను ఏంటి అసలు.
సార్ ఇది లేఅవుట్ సార్, ఇది 14 ఎకరాల లేఅవుట్ సార్. లేఅవుట్లో అప్పుడు చిన్న చిన్న కాలువ కట్టించి సార్ 2000.
ఎవరిది ప్లేసు?
ఇది HP gas Suryanagar.
Municipality ఉందా? ఇక్కడ ఒక కాలువ ఉంది, ఇది ఉందా? పైప్ ఉందా?
కింద పైప్ ఉంది సార్, అది లాగుతుంది, అది తిరుగుతుంది.
ఏది ఈ గారు? ఏది ఈయన ఎలక్ట్రికల్ ఈ గారు?
మేడం.